Hello viewers, అందరికీ నమస్కారం and welcome back to Manha vlog. So ఈరోజు వ్లాగ్ అయితే మా daddy retirement function day part two అన్నమాట. సో వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. అంటే అందరూ స్పీచెస్, టీచర్స్, మా డాడీకి తెలిసిన వాళ్ళు and so many and yeah చాలా బాగుంటుందన్నమాట. మీరు వ్లాగ్ కంప్లీట్గా చూడండి లాస్ట్ వరకు. సో యా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And the remaining people like చేయండి వీడియోని and share to your friends and family. Okay, thanks for watching అండి.
గ్రేట్ ఆగే బట్.
ఈనాటి అమీర్ సార్ గారి పదవీ విరమణ సమావేశానికి విచ్చేసినటువంటి బంధుమిత్రులు, స్నేహితులు, సన్నిహితులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిల్లలందరూ కూడా లైన్గా వచ్చి కూర్చోవాలి నాన్న. లైన్, లైన్, don't run. అమ్మాయిలు లైన్ గారా,
లైన్ గా.
Don't make noise నాన్న, బీ సైలెంట్.
शाल भी वो हाँ, खाने
अरहम
ये नहीं लगाता नहीं है।
निकालियो निकालियो
कहाँ से काट जा पूरे
निकालियो, जाती हूँ फिर एक बार।
इस्लाम।
ఈనాటి ఆత్మీయ సమావేశానికి, అదేవిధంగా హమీద్ సార్ పదవీ విరమణ సమావేశానికి విచ్చేసినటువంటి అతిథులందరూ కూడా ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నా. ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించవలసిందిగా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు విజయసింహ గారిని వేదిక మీదకి అలంకరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ అయినటువంటి తుమ్మల సునీత గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. Ramachandra sir, Kalicherla Telugu H M sir వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం sir. Welcome sir. Nagalakshmi madam, Angal H M వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం మేడం. Welcome madam.
Rashida Banu madam, H M Kalcherla Urdu high school వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం madam. Welcome madam. Amarendra sir, junior college principal sir, welcome sir. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం sir Amarendra sir. Ahmed Ahmed Basha sir, Gurramkonda H M వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం sir. Welcome sir. Venkat Venkataramana sir, Gandlapalli high school H M వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్.
కాదు.
Welcome sir. రెండు చేతులతో ఇవ్వమ్మా. చెప్పాను సార్. మా Mallaiah sir, Kandukur H M sir వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాం సార్. మల్లయ్య సార్. రిటైర్డ్ అయినటువంటి మన హెచ్ఎం సార్ అల్లుడు హబీబ్ బాషా గారిని వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం sir. Habib Basha sir, welcome sir. Welcome sir. Claps కొట్టాలమ్మా. Sir. Retired H M Reddappa sir sir వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాం సార్.
उधर खाली जान
ఎల్ఎంఆర్పల్లిలో వర్క్ చేశారు, ఈ మధ్యన రిటైర్ అయ్యారు. Welcome sir, స్వాగతం సుస్వాగతం సార్.
खाली जान करे।
సీనియర్ ఉపాధ్యాయులు Sriramulu sir, Hindi sir sir వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాం sir. Gurravanapalle U P school head master Indira madam గారు వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాం sir. Welcome madam, welcome madam.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః తస్మై శ్రీ గురవే నమః.
Okay, thank you. మండల విద్యాశాఖ అధికారి టూ అయినటువంటి రామకృష్ణ సార్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా.
పండుగ జరుపుకుంటున్నాము. ఇది చాలా గొప్ప విషయము. యాక్చువల్గా సార్ ముప్పై తేదీ రిటైర్డ్ అయిపోయినాడు. తర్వాత ఈరోజు ఫంక్షన్ జరుపుకుంటున్నాము. సార్ గురించి, సార్ యొక్క పరిపాలనలో ఒకటిన్నర సంవత్సరం పాటు ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దినాడు. మేము ఆయన ముందర విద్యార్థులమే, చాలా విషయాలు నేర్చుకున్నాము ఆయన దగ్గర.
ఈరోజు గౌరవ సయ్యద్ అమీర్ గారు సన్మాన సభకి విచ్చేసిన నా తోటి మిత్రులకి, ముఖ్యంగా ఇక్కడ ఉపాధ్యాయులకి, అమీర్ సార్ కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్సుమాంజలు, విద్యార్థులకి శుభాశీస్సులు. ముఖ్యంగా ఎడ్యుకేషన్ అనేది, ఎడ్యుకేషన్ రంగంలో పనిచేయడం it is a noble profession. ఇలాంటి ప్రొఫెషన్లో పనిచేయడం చాలా గొప్పదనం, చాలా గొప్పదనం. It is not only professional, it is not only great profession, but also it's create calling of young minds to provide good inspiration. That is called our education system. So ఇటువంటి ఎడ్యుకేషన్ సిస్టంలో సారు చాలా రోజులు పనిచేసి రిటైర్డ్ అవ్వడం అనేది చాలా అదృష్టం. ముఖ్యంగా సారు గురించి నాకు తెలిసిన విషయం ఏంటంటే, సారు నేను దాదాపు రెండు స్కూల్లో పనిచేసినాం. ఒకటేమో ఎంపీఈపీ స్కూల్ అమిలిపల్లి గుర్రంకొండ మండలం, ఇంకొకటి పీవీసీ గవర్నమెంట్ హై స్కూల్ వాయల్పాడు. ఈ ఐదు సంవత్సరాల్లో సార్ అయితే నాకు సారు చూస్తానే త్రీ ఎస్ గుర్తొస్తాయి. సయ్యద్ అమీర్ కదా, సయ్యద్ అమీర్ సార్ కాబట్టి త్రీ ఎస్ గుర్తొస్తాయి. First S for sincerity, sincere nature. Second S for soft nature. Third S for ఫస్ట్ ఇయర్లో సిన్సియారిటీ, సాఫ్ట్, తర్వాత ఇంకా ఏంటంటే వెరీ వెరీ సర్వీస్ నేచర్. ఎప్పుడైనా సర్వీస్ నేచరే. ఇప్పుడు కూడా మాకేమైనా జీవోల పట్ల కానీ ఏమైనా డౌట్ వస్తే నిజంగా చదువుతారో వాళ్ళు పాస్ అయితే ఫ్యూచర్ బాగుంటుంది. లేకుండా.
చేచున్న ఈ సమావేశానికి పదవీ విరమణ చేయుచున్న సయ్యద్ అమీర్ సార్ గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు మరియు బాల బాలికలకు నా ఆశీస్సులు. సార్ గురించి నాకు ఇక్కడ వచ్చిన తర్వాతే తెలుసు, అంతే. ముందు నుంచి నాకు సార్ గురించి ఏం తెలియదు. కల్చర్ల ముందు కల్చర్ల హై స్కూల్లో పని, తెలుగు హై స్కూల్లో పనిచేసినప్పుడు సార్ ఇక్కడ లేరు. మరి తర్వాత నేను ఉర్దూ హై స్కూల్ వచ్చినప్పటి నుంచి తెలుసు. సారు చాలా మితభాషి, మృదు స్వభావి అని విన్నాను నేను. ఎందుకంటే ఇప్పుడే విన్నాను సార్.
ఈనాటి సమావేశానికి విచ్చేసిన వివిధ మండలాల ఎంఈఓ గారికి, అలాగే వివిధ పాఠశాల నుండి వచ్చి విచ్చేసిన ప్రధానోపాధ్యాయులకి, అలాగే ఈనాటి సమావేశానికి విచ్చేసిన సార్ వాళ్ళ సయ్యద్ అమీర్ సార్ వాళ్ళ బంధుమిత్రులకి, వాళ్ళ ఫ్రెండ్స్కి, ఇక్కడుండే పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకి నా యొక్క ఆశీస్సులు. ముఖ్యంగా నేను చాలా రోజుల నుండి రెండు వేల తొమ్మిదిలో నేను ఎర్రట్ల నుండి బెల్లిగల్ల నుండి గుర్రంకొండ హై స్కూల్కి పోయిన తర్వాత సార్తో నాకు ఫోర్ ఇయర్స్ సారు నేను కొలీగ్గా పనిచేయడం జరిగింది. సో ఈ ఫోర్ ఇయర్స్లో కూడా సారులో ఉండే మోరల్ వాల్యూస్ అన్నీ కూడా మనం గమనించినట్లయితే ఫస్ట్ ఆయన జాబ్ చేస్తూనే ఉదయం ఐదు గంటలకి ఆయన డైలీ యాక్టివిటీ స్టార్ట్ అవుతాయి. ఆయన ఐదు గంటలకే ప్రయాణం చేసి వాళ్ళ తోటలోకి వెళ్ళిపోతాడు. తోటలోకి పోయి దాదాపు ఏడున్నర ఎనిమిది గంటల వరకు మొత్తం అంతా అక్కడ పనిచేసి తర్వాత స్కూల్ టైంకి ఇన్ టైంలో వచ్చేసేవాడు. అలాగే సాయంత్రం కూడా అంతే, స్కూల్ స్టడీ అవర్స్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అగైన్ అగ్రికల్చర్ యాక్టివిటీస్లోకి వెళ్ళిపోయి మొత్తం అంతా కూడా పని చేసుకొని స్కూల్కి వచ్చి ఆయన యొక్క జీవితం అంతా రొటీన్గా అలా ఉంది. వాస్తవంగా అయితే ఆ సారికి కూర్చొని తిన్నా తరతరాలు తిన్నా సరిపోనంత సంపద ఉంది. గుర్రంకొండ బస్ స్టాండ్ అంతా అయింది. కానీ ఉద్యోగం చేస్తూ కూడా ఉద్యోగం చేస్తూ కూడా ఇంతటి ఆదర్శవంతమైన జీవితాన్ని ఎవరు గడుపుతారో ఈ కాలంలో ఒకసారి ఆలోచించండి. Give them a big hand to the sir. విద్యార్థులకి విద్యార్థులకి ఏం బా మైకు
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఈఓస్ అండ్ హెడ్ మాస్టర్స్ తర్వాత నా నమస్కారాలు.
ప్రధానోపాధ్యాయులు పదవీ విరమణ చేస్తున్నటువంటి అమీర్ సార్ గారికి, వాళ్ళ ఫ్యామిలీకి, వచ్చినటువంటి పెద్దలకు, టీచర్లకు అందరికీ నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ప్రతి ఒక్కరూ ఉద్యోగం వచ్చిన తర్వాత పదవీ విరమణ అనేది తప్పనిసరి కాబట్టి ఏమి చింతించాల్సిన అవసరం అవసరం ఏం లేదు. కానీ సంతోషంగా ఈ పదవీ విరమణ అనేటువంటి
సభా సరస్వతికి నమస్కారం. ఈనాడు Syed Ameer sir retirement function ఇచ్చేసిన ఎంఈఓ సార్ గారికి, హెడ్ మాస్టర్స్కు, అలాగే టీచర్స్కు, నాతోటి బంధుమిత్రులకు, విద్యార్థులకు అందరికీ నమస్కారం. నేను అమీర్ సార్ యొక్క ప్రో బ్రదర్. నేను కూడా ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా పనిచేసి ఇప్పటికీ మూడు సంవత్సరాలు అయింది. మరి మా కో బ్రదర్ గురించి చెప్పాలి అంటే, ఇంతవరకు చెప్పినటువంటి వక్తలు వారి యొక్క జీవితాన్ని బాగా పరిశోధించి చూసి చెప్పినటువంటి నిజమైనటువంటి మాటలు. వీరు కష్టాన్ని నమ్ముకొని ఎప్పుడు కూడా పనిచేసేవాళ్ళు, కష్టం కష్టాన్ని ఇష్టంతో చేసేవాళ్ళు. కష్టాన్ని ఇష్టంతో చేసినప్పుడు ఆ పని ఎంతటేదైనా చాలా సులభంగా జరుగుతుందన్నమాట. ప్రతి విషయంలో కూడా అటు ఉపాధ్యాయునిగా కూడా అగ్రికల్చర్లో కానీ లేదా జీవితంలో ఏ సమస్య వచ్చినా కూడా ఆ కష్టాన్ని ఇష్టంగా ఎదుర్కొనే వాళ్ళు అన్నమాట. మరి అటువంటి వ్యక్తి నాకు కూడా అప్పుడప్పుడు సలహాలు ఇచ్చేవాళ్ళు. ఏదైనా అడ్మినిస్ట్రేషన్లో కూడా నాకు కూడా ఏదైనా డౌట్స్ వచ్చినప్పుడు నేను ఫోన్ ద్వారా సంప్రదిస్తే ఆ ఫోన్లోనే దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనేటటువంటి దాన్ని కూడా విపులంగా చెప్పేవాళ్ళు. నాకు కూడా మంచి కో బ్రదర్ అని ఆ రోజే నేను బాగా పసిగట్టాను.
మరి ఇక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు మా కో బ్రదర్ని ఇంతగా ఆప్యాయతతో అతని యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్ జరుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలను చూసినా టీచర్లను చూసినా చాలా సంతోషంగా ఉంది.
సార్. అదేవిధంగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి గుర్రంకొండ హెచ్ఎం అహ్మద్ బాషా సార్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
ఈ సమావేశానికి విచ్చేసిన మన ఉపాధ్యాయ మిత్రులందరికీ, తర్వాత సన్మాన గ్రహీత సయ్యద్ అమీర్ సార్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, గైడెన్స్ లేదు కాబట్టి అప్పుడు ఏం చదవాలని తెలియదు, బ్యాక్గ్రౌండ్ లేదు, ఇంతగా చదువు అనేది అవగాహన లేదు. ఏదో ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నాము, తర్వాత డిగ్రీ చేస్తూ ఉన్నామని బీఈడీ చేసినారు. బీఈడీ చేసినప్పుడు ఆయన కండక్టర్ పోస్ట్ కూడా వచ్చింది. ఎట్లా అంటే టెన్త్ క్లాస్ మార్కులతోనే కండక్టర్ పోస్ట్ వచ్చింది. అప్పుడు ఆయనకు మంచి మార్కులు ఉన్నాయి టెన్త్ క్లాస్లో, కాబట్టి టెన్త్ క్లాస్తోనే ఆయనకు కండక్టర్ ఉద్యోగం కొన్నేళ్ళు చేసినాక మళ్ళీ బీఈడీతో ఎస్జిటిగా ఆయన సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ విధంగా మన ప్రయాణం. తర్వాత హెచ్ఎం ప్రమోషన్ అప్పుడు కూడా మేమిద్దరము, నేను నాతో సమానంగా హెచ్ఎం ప్రమోషన్ అప్పుడు ఆయన సైన్స్ బ్యాక్గ్రౌండ్తో నాతో సమానంగా ముందు వెనక రావడం జరిగింది. నేను తీసుకునేటప్పుడు ఆయన కూడా ప్రమోషను వీకోట సైడ్ లింగ
జరగడం జరిగింది. తర్వాత డిగ్రీ మదనపల్లిలో జరిగింది. తర్వాత ఇంకా మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో డిఎస్సిలో ఉత్తీర్ణులై అరిగలవారిపల్లిలో ఎంపీపీఎస్ పాఠశాలలో తన మొదటిసారిగా వృత్తిలోకి ప్రవేశించారు. తన ప్రతిభా పాఠవాలతో జ్ఞాన సంపదతో ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్ది ఉత్తమ విద్యార్థిగా తీర్చిదిద్దడంలో ఆయన సేవ ఎంతో మర్చిపోలేని సార్. ఈ క్రమంలోనే అంచెలంచెలుగా ఎదుగుతూ పదిహేడు పన్నెండు రెండు వేల ఒకటిన స్కూల్ అసిస్టెంట్ బయాలజీగా ప్రమోషన్ ప్రమోషన్ పొందడమైనది. అటు పిమ్మట ఏడు పదకొండు రెండు వేల పంతొమ్మిది
నేటి సమావేశంలో సన్మాన గ్రహీతైనటువంటి సయీద్ అమీర్ అన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు మరియు శుభాకాంక్షలు. వేదిక మీద ఆసీనైనటువంటి అతిథులందరికీ కూడా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు, శుభాకాంక్షలు. ఎందుకంటున్నానంటే నేడు అధికారిగా పనిచేయడం చాలా కష్టం, అనేకమైనటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయి. ఆ ఒత్తిళ్లతో ఆరోగ్యం పాడైపోతుంది. అలా పాడైపోకుండా త్వరగానే సారు ఇంటికి పోయి రెస్ట్ తీసుకోవచ్చు. వీటి నుంచి విముక్తి కలుగుతుంది కాబట్టి శుభాకాంక్షలు అంటున్నాను. నిజంగానే శుభాకాంక్షలు చెప్పాల్సినటువంటి సందర్భం ఇది. నేడు పనిచేయడం కొంత అధికారులకు కష్టం. అధికారి అని ఎందుకంటున్నా అంటే అడ్మినిస్ట్రేటర్గా ఉన్నప్పుడు ఇక్కడ అనేకమైనటువంటి బ్యాలెన్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని కార్యక్రమాలు కరెక్ట్గా రమ్మంటే టీచర్స్కు కోపం, ఈయనకేం పని లేదా, ఐదు నిమిషాలు లేట్ వస్తే ఏమి, పది నిమిషాలు లేట్ వస్తే ఏమని తిట్టుకుంటారు. ఒకవేళ ఎఫ్ఆర్ఎస్లో ఆ లేటు పడితే అడిగేది ఎవరి ఎవరికి? అడ్మినిస్ట్రేటర్కి. అలా ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలతో అటు ఇటు చెప్పగలేక బాధలు పడేటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సివిలైజేషన్ పెరిగిపోవడం వల్ల, కంప్యూటరైజ్ అయిపోవడం వల్ల అనేకమైనటువంటి పర్ఫార్మెన్స్ వస్తాయి. ఇప్పుడు పెడతారు, సాయంత్రమే పంపించాలంటారు, ఆ కార్యక్రమాన్ని ఇస్తారు, అది తెగదు పోదు, ఒక సంవత్సరమైనా కూడా ఒక నెలకి అయిపోవాలంటారు, లేదా ఒక రెండు రోజులకి అయిపోవాలంటారు. ఇలాంటి ఒత్తిడి నుంచి దూరం పడదు. అది ఎక్కడైనా కావచ్చు, పొసగదు. పొసిగిందనుకోండి, అంటే గొడవలు లేకుండా ఉన్నారనుకోండి చాలా అరుదు. అలా ఉండడము అన్నగారి యొక్క గొప్పతనం. లక్ష్మీదేవి ఉంది, డబ్బు ఉంది, విద్య ఉంది. అలాంటి గొప్ప వ్యక్తి ఈ విద్యా వ్యవస్థ నుంచి పోవడం పిల్లలకు ఒక విధంగా దురదృష్టం అనుకున్నా కూడా వారి యొక్క కుటుంబ పరంగా కావచ్చు.
ఆ నాలుగు సంవత్సరాల కాలం మా జీవితంలో టీచింగ్ చేసినటువంటి పరిస్థితులు ఎట్లుందంటే ఎంత ఆనందంగా మేము పనిచేసామా అనేది ఇప్పటికీ తలుచుకుంటూనే ఉంటాం. ఆ రోజుల్లో మేమంతా కూడా ఏం చేయాలంటే ఫస్ట్ అందరినీ కూడా టీచర్లు అందరినీ కూడా నాలుగు సార్లు మూడు సార్లు అందరినీ కలిపి ఒక చోట కూర్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే బ్రేక్ టైంలో మేము టీ తాగాము. ఆ టీ తాగేదానికి అందరం వస్తే ఎందుకు టీ తాగాలంటే అందరూ ఒక చోట నలుగురు కూర్చుంటే నలుగురు కలిసి మాట్లాడుకుంటారు, సబ్జెక్ట్ విషయాలు కానీ స్కూల్ విషయాలు కానీ అన్నీ కానీ తెలుసుకుంటాము. కాబట్టి టీ తాగడం అనేది టైం వేస్ట్ కాదు, స్కూల్ డెవలప్మెంట్ కావడానికి ఒక స్టెప్ అది. అందుకు అందరం కలిసి టీ వేసుకున్నామంటే వద్దు, మీరు ఎవరు వేయకూడదు, నేను నాది టీ బాధ్యత. అది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఆ టీకి ఎంత ఖర్చు అవుతుందో మీరు ఎవరు పైసా పెట్టకూడదు.
రెండోది ఏం చేశారంటే స్కూల్లో ఆ ఫ్రెండ్షిప్ వాతావరణం అనేది డెవలప్ చేయాలంటే స్కూల్కి వచ్చినటువంటి హెడ్ మాస్టర్గా నాది first month last month dinner నాది, మీరు ఎవరు పెట్టకూడదు. ఆ తర్వాత మేమంతా కూడా కలిసి టూ మంత్స్ ఇద్దరు కలిసి మంత్ పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. తర్వాత కొలీగ్స్ బాగుండాలి మాకు. అందుకోసం ఆ నాలుగు సంవత్సరాలు మాకు మా యొక్క ఉద్యోగ జీవితంలో ఒక ఆనందకరమైనటువంటి జీవితం. కాబట్టి అలాంటి జీవితం ఇప్పటికీ కూడా సరే ఎప్పుడైనా సరే మా బ్యాచ్ అంతా కూడా వచ్చి చెర్లోపల్లిలో ఉండే వాళ్ళందరూ కూడా ఫోన్ చేసుకొని మాట్లాడుకుంటూ అలా హ్యాపీగా తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి అప్పుడు నాకంటే వీళ్ళందరూ పెద్దవాళ్ళే, సయ్యద్ అమీర్ సార్ అని, బసిరెడ్డి అని, చాలా చౌదరి సార్ అని చాలా.
వేదికను అలంకరించిన పెద్దలకు అండ్ సభకు విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మామయ్యకి సయ్యద్ అమీర్ గారికి congratulations. And thirty six years of ఈ జర్నీ అనేది నార్మల్ విషయం కాదు. సో నేను పర్సనల్గా నాకు తెలిసి I mean just few years ఆయన జర్నీలో ఈ ఫ్యూ ఇయర్స్లో నేను అర్థం చేసుకునేదంటే ఆయన యొక్క responsibility towards his work. So ఆయన ఇచ్చిన తనకిచ్చిన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించడానికి ఆయన చేసే కృషి అండ్ దాన్ని ఏమంటారు, ఇప్పుడున్న టెక్నాలజీస్ అన్నిటిని అర్థం చేసుకోవడానికి ఆయన కంటిన్యూస్గా తనని తను అప్గ్రేడ్ చేసుకుంటూ లైక్ టెక్నాలజీ స్మార్ట్ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ, సో ఆ డీటెయిల్స్ అన్నిటిని అర్థం చేసుకుంటూ స్టూడెంట్స్కి ఏదైతే హెల్ప్ జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఆయన అర్థం చేసుకుంటారు. దాన్ని అర్థం చేసుకునేంత వరకు ఆయన పట్టుదలతో శ్రమిస్తారు. సో అలాంటి నేచర్ అనేది ఇప్పుడు అందరికీ అవసరం. సో ఇప్పటి వరకు ఆయన చాలా అచీవ్ చేశారు. So congratulations and happy retirement. So ఇంకా నెక్స్ట్ లైఫ్లో తన ఫ్యామిలీతో పాటు హ్యాపీగా ఉండాలని ఆశిస్తూ thank you.
Thank you sir. Next.